మొంథా తుఫాన్ ప్రభావిత పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. రాజవోలు పంచాయతీ కార్యాలయంలో మొంథా తుఫాన్ సమయంలో పునరావాస కేంద్రాల్లో బస చేసిన కుటుంబాలకి నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందజేశారు. పంచాయతీ పరిధిలో పదకొండు కుటుంబాలకు పద్దెనిమిది వేల ఆర్థిక సహాయం అందజేశామని ఎమ్మెల్యే తెలిపారు. మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అధికారులు అప్రమత్తంగా వ్యవహరించి ప్రమాద స్థాయిలో ఉన్న గృహాల నుండి ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, ప్రజా ప్రతినిధులు నిమ్మలపూడి రామకృష్ణ, ప్యాక్ సొసైటీ చైర్మన్ వల్లూరి చెంచురాజు, ఎం సువర్ణకుమారి మరియు స్థానికులు పాల్గొన్నారు.
మొన్న వచ్చిన మొందా మొందా తుఫాన్లో నష్టం లేకుండా చేయటం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అనేక కార్యాచరణ ప్రకటించారు. అధికారులందరినీ అప్రమత్తం చేసి నష్టం లేకుండా చేయటం కోసం చాలా కృషి చేశారు. అధికారులంతా వచ్చి క్యాంపులు పెట్టి ఎక్కడైనా తుఫాను తీవ్రత జరిగితే ఇల్లు పడిపోకుండా కూడా వాళ్ళకి రిహాబిలిటేషన్ క్యాంపులు పెట్టి ఆహారం వేయమన్నారు. అలాగే ప- పని మానేసి పని లేకుండా నాలుగైదు రోజులు వృత్తి లేకుండా ఉన్న వారు కూడా సాయం చేద్దామని నిర్ణయం చేసి వాళ్ళ భారీ ఎత్తున సాయం చేస్తా ఉన్నాం. ఇవాళ ధవళేశ్వరం ఉంది, మత్స్య కార్మికులు ఉన్నారు, వాళ్ళు వరదలు లేవు, అయినా కూడా వారి పని లేకుండా పోయింది నాలుగు రోజులు ఐదు రోజులు. వాళ్ళకు కూడా యాభై కేజీల బియ్యం, అదేవిధంగా ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పంచదార, ఒక కేజీ పామాయిలు, ఒక కేజీ బంగాళాదుంపలు, ఒక కేజీ ఆ, ఉల్లిపాయలు, అలాగా అందరికీ కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. మన క్యాంపులో ఉన్న వాళ్ళకి అదనంగా డబ్బులు ఇస్తా ఉన్నాం. మన మండలంలో ఎనభై తొమ్మిది మందిని క్యాంపుల్లో లక్ష్యంలో మనం కార్యాచరణ ముందుకెళ్తున్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం ఎప్పుడు వరదలు వచ్చినా రైతులను ఆదుకోవడం కోసం, రైతులకు మద్దతు ధర ప్రకటించడం కోసం ముందుకుంది. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ వరదలు వచ్చినా వారిని ఆదుకున్నాం. క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టి వారికి నష్టపరిహారం ఇచ్చేవాళ్ళం. కానీ ఈ రోజున గత ఐదు ప్రభు సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో ఎలాంటి సహాయాలు అందే కాదు. ఇవాళ చంద్రబాబు గారు ఈ పదిహేడు నెలల కాలంలో ఏం జరిగినా కూడా వెంటనే ఆదుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళ పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఒకటో తారీఖు కల్లా పెన్షన్లు వచ్చినాయి కదా.